ఫ్రెండ్స్, మేమైతే అవుటింగ్కి వచ్చి నాటుకోడి ఇంకా రాగిసంగటి అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది.
ఫ్రెండ్స్ చాలా బాగుంది నిజంగా. రాగిసంగటి రాగిసంగటి అంటారు, రాగి రాగిసంగటి నాటుకోడి అంటారు, కానీ నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం అనమాట ట్రై చేశాను. అబ్బా ఎంత బాగుందంటే బుర్ర పాడుంది నిజంగా. చాలా చాలా ఎలా ఉంది చెప్పరా తమ్ముడు?
సూపర్గా ఉంది. First time.
Hello friends అందరికీ. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మేమైతే ఫ్యామిలీతో బయటికి వెళ్తున్నాం అనమాట అవుటింగ్కి. అక్కడైతే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా, అవుటింగ్కి అయితే వెళ్తున్నాము సరదాగా. మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము వెళ్ళే దారిలో చూస్తున్నారు కదా, రోడ్డుకి ఇరువైపులా అయితే గ్రీనరీ చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా కాఫీ తోటలు ఇంకా మిరియాల తోటలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్న దగ్గర అయితే మొత్తం కాఫీ తోటలు ఇంకా మిరియాల తోటలు అనమాట. చూడ్డానికైతే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఫ్రెండ్స్, మేమైతే అవుటింగ్కి వచ్చామని చెప్పాం కదా, ఆ ఏరియాకి అయితే వచ్చేసామన్నమాట. మా మేము ఉంటున్న ఏరియా దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అనమాట జర్నీ, చాలా దగ్గరే. అందుకని మేమైతే ఇక్కడ వచ్చేసి రోడ్డు దగ్గర అయితే నించొని ఉన్నాము. ఎందుకంటే ఆ ప్లేస్ చూడ్డానికైతే మా తమ్ముడు ఇంకా మా కనుబాబు అయితే వెళ్ళాడనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మా పాప చూపిస్తుంది కదా, పైన రాయిలా కనిపిస్తుంది, అక్కడికే మేమైతే ఇప్పుడు వెళ్ళబోతున్నాం అనమాట. అక్కడికైతే మా తమ్ముడు వాళ్ళు వెళ్ళారని చెప్పారు కదా, వస్తున్నారు. వాళ్ళైతే అక్కడి నుంచి కాల్ చేశారనమాట. ప్లేస్ అయితే చాలా బాగుందంట, మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే మా చిట్టి రోడ్డు మీద చూడండి డ్యాన్స్లు వేస్తుంది అనమాట. వాళ్ళు వచ్చే వరకు మేము ముగ్గురం అయితే ఇక్కడ చక్కగా కాలక్షేపం అయితే చేసేసాము. ఫ్రెండ్స్, మాకు కావలసిన వస్తువులన్నీ పట్టుకొని అయితే ఇక మేము పైకి వెళ్తున్నాం అనమాట. చూడండి, మేము మాకు కావాల్సిన పాత్రలు ఇంకా మేము వంట చేసుకోవడానికి కావాల్సిన వస్తువులన్నీ ఆ బ్యాగ్లో అయితే ఉన్నాయి. బ్యాగ్ అయితే చాలా బరువుంది అనమాట. నేనైతే చాలా కష్టపడి మోసుకొని వెళ్ళాను అనమాట. చూడండి నా ఫేస్ ఎలా ఉందో, చాలా నీరసం అయిపోయాను. ఇక మా తమ్ముడైతే వాటర్ బాటిల్ పట్టుకొస్తున్నాడు అనమాట. వాటర్ బాటిల్ కూడా చాలా బరువు ఉంది ఫ్రెండ్స్. వాటర్ బాటిల్స్ అయితే టూ తెచ్చుకున్నాం అనమాట. ఒకటి మంచినీళ్ళు, ఇంకోటి అయితే పాత్రలు కడగడానికి అనమాట. ఫ్రెండ్స్, ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది వైట్గా, అదైతే తెల్ల గ్రానైట్ క్వారీ అనమాట. ఇక్కడైతే మా కన్నుగాడు చూడండి ఆకులు ఇంకా చేపలు అవి పట్టుకొస్తున్నాడు అనమాట కింద నుంచి. ఫ్రెండ్స్, ఇక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేనైతే చికెన్ కడుగుతున్నాను, పసుపు ఇంకా సాల్ట్ వేసి అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా పాప ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది. ఇక మా చిట్టి అయితే రాగానే తినడం స్టార్ట్ చేసిందనమాట. అలాగే ఇక్కడ పొయ్యి పెట్టి మంట అయితే పెట్టడానికి పొయ్యి సెట్ చేస్తున్నారు మా తమ్ముడు వాళ్ళు. చాలా ఇబ్బంది పడ్డాము, కర్రలు రాళ్ళు అయితే సరిగా సెట్ అవ్వలేదు, ఫుల్గా గాలి వస్తుందన్నమాట. మంట అయితే తొందరగా పెట్టలేకపోయాము. చూడండి ఇక్కడ చాలా కష్టపడుతున్నాము. చివరికైతే మంచిగా మంట అయితే వెలిగించేసామన్నమాట.
చాలా బాగా కాలింది. కర్రలు కూడా అక్కడే సెట్ చేసుకున్నాం మేము. చుట్టూ కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేస్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది.
మమ్మీ జ్యూస్ జ్యూస్ అయిపోయింది.
దొడ్డు తమ్ముడు తప్పలతో
ఎన్ని టమాటాలు కొయ్యాలి? అన్ని కోసేలా?
చాలు. అన్నీ అంటే అక్కడ ఒక చూడు కవర్తో ఉంటుందా, అవి ముందు కట్ చేయి.
చిన్నది అవ్వాలంటే ఎలాగైతే
చాలా ఆపే.
వంట అయితే లేట్ అయిపోతుందని చెప్పి చెరొక పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా పాప అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేస్తుంది. మేమైతే వెల్లుల్లి, నేనైతే వెల్లుల్లి క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా తమ్ముడైతే అల్లం క్లీన్ చేస్తున్నాడు అనమాట. అందరం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాము.
దగ్గరే ఉన్నాను కదా, ఇంకేం.
Hi friends.
Hi friends,
Hello.
నమస్తే.
నా జీ.
ఇక్కడైతే పాత్ర పెట్టి పాత్ర వేడైనాక ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవైతే దోరగా వేపుకోవాలన్నమాట. అదే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. మంచిగా అయితే మంట సూపర్గా కాలింది ఫ్రెండ్స్. అందుకని వంట కూడా చాలా తొందరగా అయిపోయింది అనమాట. మాకు లేట్ అయితే అవ్వలేదు, చాలా తొందరగానే వండేసాను నేనైతే. ఇక్కడైతే పసుపు వేస్తున్నాను అనమాట. మంట గట్టిగా కాలడం వల్ల తొందరగా ఆనియన్స్ కూడా వేగిపోయింది. పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసుకొని కాసేపు అయితే అలా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత కింద అడుగు అయితే అంటుతుందనమాట ఆ తపాల్లో. ఇక పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక చూడండి చికెన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నాటుకోడి కానీ తొందరగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే కట్టెల పొయ్యిలో చేస్తే చాలా తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగా వస్తుందన్నమాట. ఆ రోజైతే టేస్ట్ చాలా బాగుండింది చికెన్ కర్రీ అయితే. చూడండి తపాలైతే నల్లగా మాడిపోయిందనమాట. చాలా ఎక్కువ మంట పెట్టేస్తున్నాము తొందరగా అయిపోవాలని చెప్పి. చాలా బాగా వచ్చింది కర్రీ కూడా. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఆ తపాలా అయితే కొంచెం కింద అడుగు అయితే అంటుతుందనమాట. అలాగే ఇంకా టమాటోస్ అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. టమోటాస్ కూడా బాగా తొందరగా మగ్గిపోయింది. ఎందుకంటే కట్టెల పొయ్యిలో చేస్తే చాలా తొందరగా మంట అనేది వస్తుంది కాబట్టి తొందరగా మగ్గిపోద్ది కదా. అలాగే టమాటాస్ తొందరగా మగ్గాలని చెప్పి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుని ఇలా మొత్తం కవర్ చేస్తాను అనమాట టమాటాలు మధ్యలో పెట్టి. ఇక వెంటనే కారం కూడా వేసుకున్నాను. కారం అయితే చాలా ఎక్కువే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. గట్టిగా కారం కూడా ఉంది.
మంచిదమ్మ తాగు. మళ్ళీ ఎందుకు ఇప్పుడే తాగే, ఎందుకంటే మళ్ళీ అన్నం తిన్న తర్వాత థర్టీ మినిట్స్ వరకు వాటర్ తాగను అనుకోవాలి.
నేను వాటర్ ఇవ్వడాలి తాగుతుంది కానీ నాకు పుల్లగా చల్లగా అన్నాను.
సాల్ట్
సాల్ట్ కూడా ఎక్కువ వేయలేదు అక్కడ, ఎందుకంటే నీ గురించి తెలుసు నేను వేయలేదు.
సరే
నువ్వు దానికి కూడా ఇంకా జడ్జ్ చేస్తే
పౌడర్ కనిపిస్తుందా?
నిజంగా బాధ.
బాగుంది కానీ చెరుకు తాగేస్తే అన్నం తినలేకపోతున్నారు.
గ్లాస్ నీళ్ళు తాగాను అసలు. నార్మల్ చెప్పాలంటే రెండు బాటిల్ తాగుతాను నేను
గరం మసాలా
రోజు
రోజు, రెండు బాటిల్ తాగుతాను.
తేనె తాగుతుంది, వాటర్ తేనె తాగుతుంది.
అదే వైజాగ్లో నాలుగు, అదే వైజాగ్లో నాలుగు బాటిల్స్ తాగుతాను.
భలే కనపడుతుంది.
వాటర్ వేయలేదు మమ్మీ. మరి మరి ఓ బాబు, దాంట్లో కొంచెం వాటరీగానే ఉండాలి, ఇంకొంచెం వాటరీగానే
వేస్తానే.
రాసి ఇస్తారు మమ్మ వాకింగ్ చేస్తాను.
కొత్తిమీర ఇంకా దేనికి అవసరం లేదు.
పైనుంచి నేను కూడా తీస్తానే. వద్దా?
తీరా
వద్దా?
ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ప్రిపేర్ చేసేసాను చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుందో.
లెగువా.
కాలేదు కదా, నాదెందుకురా తిన్నది అరిగిపోతుందేమో.
పేపర్ కూడా
మళ్ళీ అక్కడ పెట్టి అక్కడ పెట్టి అక్కడ చల్లారిన దాకా మూతెందుకు తీసావు? వేడి వేడిగానే తినాలి.
పక్కన పెట్టండి, ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఎలాగో ఇటు నుంచి ముగ్గురు అటు నుంచి ముగ్గురు అన్నట్టు కూర్చుంటాం కదా, అక్కడ ఉంచండి, అక్కడే ఉంచండి.
ఓకే.
ఓపెన్ ఎందుకు చేస్తాం చల్లగా.
Okay save.
Friends, chicken curry అయితే రెడీ అయిపోయింది కదా. వాటితో కాంబినేషన్ ఏంటా అనుకుంటున్నారా? మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే రాగి సంగటి రెడీ చేసుకొని తీసుకొచ్చామన్నమాట. నేనే ప్రిపేర్ చేశాను, చాలా బాగా వచ్చింది. రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. నేనైతే రాగి సంగటి ఎప్పుడు తినలేదు, అలాగే ప్రిపేర్ కూడా చేయలేదు. కానీ ఫస్ట్ టైం ఇంటి దగ్గర అయితే ట్రై చేశాను అనమాట. ఎలా వస్తుందా అని కొంచెం టెన్షన్ పడ్డాను, కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం కదా, కొంచెం అటు ఇటు అయినా కూడా తినడానికైతే టేస్ట్ చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ టైం అయితే ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఎంత బాగా కనిపిస్తుందో యమ్మీ యమ్మీగా. ఇంకా నెయ్యి వేసుకుని అయితే ఇలాగా నేనైతే రౌండ్గా ఉండల్లాగా చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే ఏ మాత్రం తగ్గలేదు ఫ్రెండ్స్. మనం చేసుకునే విధానంలో ఏమైనా అటు ఇటు అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో రాగి సంగటి.
ఫ్రెండ్స్, మేమైతే ప్రిపేర్ చేసుకున్న ఫుడ్తో అయితే రెడీగా ఉన్నామన్నమాట తినడానికి. టైం అయితే చాలా అయిపోయింది, టూ థర్టీ త్రీ అలా అయిపోయిందనమాట మేము భోంచేసేసరికి. చూడండి, ఇక్కడైతే నేను రాగి సంగటి ఇంకా యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. నాకు వీడియోలో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నోట్లో లాలాజలం వస్తుందన్నమాట, అంత బాగుందన్నమాట. వాటికి కాంబినేషన్ డ్రింక్ ఇంకా ఆనియన్స్, లెమన్ ఇవన్నీ వేసుకొని తింటుంటే ఎంత బాగుందంటే నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదనమాట. అంటే మేము అవుటింగ్ అంటే సరదాగా వెళ్దాం అనుకున్నాం, కానీ ఇలా వంట ప్రిపేర్ చేసుకుంటాం అనుకోలేదు. కానీ అనుకోకుండా వంట కూడా ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇక ఇక్కడైతే నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యితోనే కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఫ్రెండ్స్, మేమైతే కింద నుంచి ఈ కొండ మీదకి రావడానికైతే కొంచెం కష్టపడ్డామన్నమాట. అంటే మరీ ఎక్కువ కష్టం కాదు, కాకపోతే ఈ లగేజ్ అంతా పట్టుకురావడానికైతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఎందుకంటే ఇలా కింద నుంచి పైకి రాయి దగ్గరికి వెళ్ళాలంటే ఫుల్ కొండ అనమాట. అందుకని కొంచెం కష్టంగా అనిపించింది. కానీ ఇలా వంట చేసుకొని తినిన తర్వాత తిన్న తర్వాత అయితే ఆ కష్టమంతా మర్చిపోయామన్నమాట. చాలా ఎక్స్పీరియన్ ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేయాలి, చాలా బాగుంటుంది. మీకు కూడా వీలు కుదిరినప్పుడు ఎప్పుడైనా ఇలా ఫ్యామిలీతో అవుటింగ్కి వెళ్ళి ఇలా అక్కడే వంట చేసుకొని సరదాగా కబుర్లు ఆడుకుంటూ తినేసి రండి, చాలా బాగుంటుంది. మేమైతే ఆ రోజు ఒక్కరోజు చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. మంచి ఎక్స్పీరియన్స్ అంటే మంచి అనుభూతి అనమాట. చుట్టూ పచ్చటి కొండలు, అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు అనమాట. మేమేమో మధ్యలో ఉన్నాము. ఆ రాయి అయితే చాలా పెద్దదనమాట, చాలా పెద్ద బండరాయిలా ఉంటుంది, చాలా పెద్దది. అక్కడ ప్లేస్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. మేమైతే అక్కడికి వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ని అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ తినడం స్టార్ట్ చేసేసాము. చూడండి, నేనైతే మంచిగా ఆస్వాదిస్తూ తిన్నానన్నమాట. చాలా చాలా నచ్చింది నాకైతే. ఫ్రెండ్స్, చాలా బాగుంది నిజంగా. రాగి సంగటి రాగి సంగటి అంటారు, కానీ నేను ఏ రోజు కూడా రాగి సంగటి నాటుకోడి కాంబినేషన్లో తినలేదనమాట. చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. పోనీలా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేద్దాం అని చెప్పేసి నాటుకోడి ఉంది కదా, ఈసారి రైస్తో కాకుండా ఇలా నా అదే రాగి సంగటి ట్రై చేద్దాం, వస్తే ఓకే, లేదంటే ఇంకోసారి ఇంకో బాగా చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఇంటి దగ్గర ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం అయినా కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీ.
ఎలాగొస్తాం మమ్మీ? తొక్కవా? తీసుకో తీసుకో. నాకు కాలు తొక్కు, నీకు కాలు తొక్కు.
వేడి వేడిగా ఉంటే ఇంకా బాగున్నావు.
వేడిగానే ఉంది. ఓహో, రాగి సంగటి పాడు లేదులే. ఏంటి
ఫ్రెండ్స్, రాగి సంగటిలో అయితే కర్రీ ఎక్కువ ఉండాలన్నమాట. ఎక్కువగా కర్రీ వేసుకొని తింటేనే టేస్ట్ ఉంటుంది. మేమైతే ఈ చికెన్ కర్రీ మొత్తం తినేసామన్నమాట. చాలా బాగుండింది.
వర్త్ వర్మ వర్త్.
వద్దు,
మామూలు వర్త్గా
మనం ఎంత కష్టపడ్డా దానికి ఫలితం కదా.
సింపుల్ మర్చిపోతే
ఇప్పుడు ఎవరైనా వెళ్ళేసి ఈ వీడియో ఆఫ్ చేసేసాను ఎందుకు
అయిపోయిందా?
ఎందుకంటే ఎక్కువ
లాస్ట్ అందరు తినేసిన తర్వాత
మీరు వచ్చారు ఇక్కడికి ఒకసారి.
అదే ఒకసారి మీరు న్యూ ఇయర్కి వచ్చారు కదా, అప్పుడు ఎప్పుడో నైట్ వచ్చారట కదా మ్యాడీ అని మీరంతా.
చూసావా మమ్మీ? చూసావా? చూసావా డాడీ ఎవరు చూసావా? విన్నావా?
బే తినిపిస్తాంలే సాయంత్రం.
సరే, వేడి వేడిగా మీరు తిన్న తర్వాత చెప్పండి. అయినా మీరు చెప్పర్లే, నాకు తెలుసు.
Eight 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 eight
What is మాది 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 ఇది
ఆ డ్రింక్ బాటిల్లో
మాది.
అలా చూపి అలా మైనింగ్ అటువైపు చూపి.
వాటర్ క్యానల్ చూపించు,
ఇదిగో ఇదిగో తాగేస్తున్నాడు మనిషి.
కలుపుతున్నారు.
నీకే రాదు మందు తాగడం, నాకు చెప్తాను.
నీకే మంచి తాగడం రాక
ఇది చూడండి, తినలేక తినలేక దొర్లి దొర్లి తింటుంది.
తిప్పు తిప్పు కొండోట్లుగా
బట్టాలే. మంచిగా ఎంజాయ్ చేసాంలే వచ్చినందుకు. Bye bye.
Bye చెప్పు.
బాయ్ బాయ్ మమ్మ.
బాయ్ రెడీ.
ఆపేరా బా వీడియో ఆపే.
ఆపేస్తాను.
ఎందుకు బాగా కూర్చోలేదు మీరు? ఎందుకు అలా తీస్తున్నారు వీడియోలు? పార్టీ
ఫ్రెండ్స్, మా వాళ్ళందరూ తినేసి అయితే లేచేశారు. నేను మాత్రం రాగి సంగటి తినేసి చికెన్ పీసెస్ అయితే కొన్ని వేసుకొని తింటున్నాను అనమాట. నాకు కర్రీ అయితే చాలా బాగా నచ్చింది.
నేను స్వయాన నా చేతులతో చేశాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, కబాబ్స్, చికెన్ కబాబ్స్ ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అందుకనే ఆ మంట అయితే మళ్ళీ పెట్టాము. మేము ఆల్రెడీ భోజనం అయితే చేసేసాము. ఇప్పుడు వెళ్ళే ముందు ఇవి అదే కబాబ్స్ అయితే కాల్చుకొని తినేసి వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా?
ఫ్రెండ్స్, చూడండి అన్నమాట, నాకు కట్టుకొని ఉన్నాను నేను.
తమ్ముడు. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అవుటింగ్కి వచ్చాం కదా, మంచిగా వంట అది చేసుకొని అయితే తినేసి ఇప్పుడైతే బయలుదేరేస్తున్నాం అనమాట. టైం అయితే ఎంత అయింది ఒకసారి ఫోన్, వన్ మినిట్ ఫోన్ చూసి టైం చూడ ఫైవ్ ట్వంటీ సిక్స్ అనమాట. ఓకే,
ఓకే,
టైం అయితే మేము మనం ఎన్ని గంటలు మేమైతే కరెక్ట్గా వన్కి వచ్చాం ఇక్కడికి. ఇంటి దగ్గర నుంచి వన్కి అయితే వచ్చామన్నమాట. మాకు వంట చేసుకొని తినేటప్పటికి ఇప్పుడు ఫైవ్ థర్టీ అయ్యింది. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. కాసేపు ఉంటే చీకటి అయిపోతుంది కదా, పిల్లలతో వచ్చాం కాబట్టి ప్రాబ్లం అవుతుంది. ఈ ఘాటి దిగాలి, ఇప్పుడు చాలా ఘాటి ఉంది, కిందకైతే వెళ్ళాలి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసుకోండి. చాలా బాగుంటుంది వీడియో అయితే, నిజంగా మాకే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి.
Bye friends.
Bye friends.
స్టార్టా?
అలాగే వెళ్ళిపో.
Hi friends.
Bye friends, tata.
Friends, మేమైతే ఫుడ్ తినేసి అలాగే కబాబ్స్ కూడా కాల్చుకుంటున్నాం అని చెప్పాం కదా, అది కూడా కాల్చుకొని తినేసి ఇక ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. ఎన్ని లగేజ్ అయితే తీసుకొచ్చామో మళ్ళీ అన్ని లగేజ్ అయితే రిటర్న్ పట్టుకొని వెళ్తున్నాము. ఈ రాయి దిగడం కూడా పెద్ద టాస్కే. చూడండి, ఇక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, అక్కడికైతే మేము ఇప్పుడు వెళ్ళాలన్నమాట. అక్కడ ఉన్న చెత్త మొత్తం మేమైతే కాల్చేసాము, కాల్చేసి క్లీన్ చేసేసామన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.